హాయ్ అందరికీ, welcome to my channel SreehaSandeep. నేను ఇక్కడ కవర్ వేసుకుంటున్నాను కదా, ఎందుకంటే అరటికాయని పీల్ ఆఫ్ చేయడానికి నేను కవర్ యూస్ చేస్తూ ఉంటాను. నార్మల్గా మనం అరటికాయతో కర్రీ, ఫ్రై, బజ్జీ ఇవే చేస్తూ ఉంటాం కదా. నేను ఇప్పుడు చేసేది అరటికాయతో ఫిష్ లాగా ట్రై చేసా, బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చాలా వరకు ఆయిల్ అప్లై చేస్తూ అరటికాయని పీల్ ఆఫ్ చేస్తూ ఉంటారు కదా, బట్ నేనైతే మాత్రం ఎప్పుడూ కవర్నే యూస్ చేస్తాను. అరటికాయ నచ్చని వాళ్ళు, తినని వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. సరే, ప్రాసెస్లోకి వద్దాం. ఇక్కడ అరటికాయలను అయితే పీల్ ఆఫ్ చేసుకున్నా. పీల్ ఆఫ్ చేసుకుని అరటికాయని 2 పీసెస్గా కట్ చేసుకుని వాటర్లో వేసుకుంటున్నా. అరటికాయని వాటర్లో వేసుకోవాలి కట్ చేసిన వెంటనే, లేకపోతే బ్లాక్గా అయిపోతాయి. కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకున్న తర్వాత అరటికాయ ముక్కలు మునిగేంత వాటర్ వేసుకుని 80% బాగా ఉడకనివ్వాలి. ఇక్కడ హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసుకుని ఉడికించుకుంటున్నాను. ఇవి ఉడకడానికైతే కొంచెం టైం పడుతుంది. ఇక్కడ నేనైతే అడుగున ఉన్న పీసెస్ని పైకి, పైన ఉన్న పీసెస్ని అడుగుకి కలుపుకుంటూ ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే అడుగున పీసెస్ ఉడుకుతాయి, పైన పీసెస్ కొంచెం అలానే ఉంటాయి. అందుకే మొత్తం ఈక్వల్గా ఉడకడానికి నేను అలా మిక్స్ చేసుకుంటూ ఉంటాను. అరటికాయ ఉడికిందో లేదో అని ఒకసారి చెక్ చేసుకుని ఇంకా ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. తీసుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే చేతికి బాగా ఆయిల్ అప్లై చేసుకొని అదే పేస్ట్లో 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, 2 స్పూన్స్ సాల్ట్, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి 2-3 స్పూన్స్ వరిపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదా అని చూసుకోవాలి. ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను కదా. దోశ ప్యాన్ తీసుకుని 4 to 5 spoons oil వేసుకొని ఇక్కడ నేను చేస్తున్నట్టుగా చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా దోశ ప్యాన్ మీద చేసుకోవడం కష్టంగా అనిపిస్తే మనం గారెలు వేసుకుంటాం కదా, పాలిథిన్ పేపర్ మీద ఆయిల్ అప్లై చేసుకొని హోల్ పెట్టుకొని చేసుకుంటాం కదా, అలానే ఫిష్ షేప్ వచ్చేలాగా చేసుకొని హోల్ పెట్టుకొని దోశ ప్యాన్ మీద వేసుకొని ఫ్రై చేసుకోవడమే. నార్మల్గా మనం రసం, సాంబార్ ఇలా చేసుకున్నప్పుడు వడియాలు, అప్పడాలు ఇవే కదా వేయించుకుని తింటాం. కానీ ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, అదిరిపోతుంది అసలు. ఇవి వేగడానికైతే టైం పడుతుంది. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఫస్ట్ వేసిన వెంటనే అయితే కదపకూడదు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసి అప్పుడు ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చాలా వరకు అటు వేయించుకుని ఇటు వేయించుకుని తీసేస్తూ ఉంటారు, బట్ నేనైతే మాత్రం సైడ్స్ కూడా బాగా వేయించుకుంటాను. అలా చేస్తే తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. అటు ఇటు కాకుండా ఇలా నేను వేయించుకుంటున్నట్టుగా సైడ్స్ కూడా వేయించుకోండి, బాగుంటుంది టేస్ట్. తినేటప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఇవి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి వీటిని తీసుకోవాలి. వేడివేడి అన్నంలో రసం వేసుకొని ఇలా ఫ్రై పీస్ వేయించుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి ఎలా వచ్చింది అని కమెంట్ చేయండి. ఇక్కడ వేయించుకోవడం అయితే అయిపోయింది. ఇంకా ఒక్కొక్క పీస్ని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడ్డానికైతే చాలా బాగున్నాయి కదా, సేమ్ ఫిష్ లానే అనిపిస్తున్నాయి నాకైతే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఈ రెసిపీ మీకు నచ్చితే please do like, share and subscribe my channel. Thanks for watching.